హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి మా ఇల్లంతా ఒక లుక్ వేసేయండి. మొత్తం అన్నీ తోమేసాము. పేపర్లు చేంజ్ చేసి పొట్లో దులిపేద్దామని చెప్పేసి నేను సేడెక్కేసాను. ఎలా సేడెక్కానో లేదో మా అక్కలు సెటర్లు వేయడం స్టార్ట్ చేశారు. నువ్వు కొండ మీద కోతిలా కూర్చున్నావు అనేసి చెప్పేసి, సరేలా అంటే అన్నీ అని చెప్పేసి నా పని నేను చేసుకుందామని రెడీ అయిపోయాను. ఇంకా స్టార్ట్ చేశాను పని చేయడం. ఇక్కడ పేపర్స్ అన్నీ తీసి పేపర్స్ అన్నీ నీట్గా సర్దుతున్నానండి. ఇక్కడ పేపర్స్ అయితే చాలా తీస్తుంటే డస్ట్ వచ్చింది, అంత డస్ట్ ఉందా మా ఇంట్లో అనిపించింది క్లీన్ చేసేటప్పుడు. ఇంకెక్కడ అనీజీగా అనిపించింది అనేసి అలా కూర్చొని ఉన్నాను. వర్క్ చేసేటప్పుడు వీడియో తెద్దాం అనుకున్నాను కానీ సెట్ కాలేదండి. ఇంకెందుకని చెప్పేసి సరే పక్కన పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసాను. ఇక్కడ అలా మాట్లాడుతున్నాను అనమాట మీతోని. బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నేను వాయిస్ ఇస్తుంటాను, బట్ ఆ టైంలోనే గోల గోల చేసేస్తారు. సామాన్లు గోలని, టీవీ గోలని ఇవన్నీ పెడతారు. ఇంకెందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తాను. మళ్ళీ ఏమైనా కాపీ రైట్స్ పడిపోయి ఇప్పుడు ఛానల్స్ అన్నీ డిలీట్ అయిపోతున్నాయి అంటే అలాంటివి ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ జయశ్రీ రచ్చ స్టార్ట్ అయ్యిందండి. ఇంకా లంచ్ టైం చెప్పేసి లోపలికి రమ్మని వాళ్ళు పిలిస్తే వస్తామన్నారు. ఇంకో లోపలికి వచ్చి వస్తున్నారో లేదో సాంగ్స్ పెట్టేసి డ్యాన్సులు చేయడం స్టార్ట్ చేశారు అక్క జయశ్రీ. ఇంకా జయశ్రీ ఏ స్టెప్ మనం వేస్తే ఆ స్టెప్ అది వేస్తుందండి. చూడండి, మీకే చూస్తే తెలుస్తుంది తను ఎంత బాగా చేస్తుంది అనేది. చిన్నపిల్లండి ఇంకా, అయినా అంత బాగా చేయడం చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి ఇక్కడ ఏంటంటే వచ్చిన ఫీలింగ్స్కి సాంగ్కి డ్యాన్స్ చేస్తుందండి. చూడండి అండి, చిరతలు కొట్టు అంటే కొడుతుందండి. అలాగా ఏం చెప్తే అదే చేస్తుందండి. డ్యాన్స్ విషయంలో మాత్రం ఫుల్ ఫైరేనండి, వాల్ ఫైర్ అది. చూడండి ఇక్కడ అక్క కూర్చుని పోయింది కదా, లేపుతుంది వచ్చి, నువ్వు కూడా చెయ్యి అని చెప్పేసి నాకు ఓపిక లేదే అనేసి అంటది అక్క. నవ్వుతారు మా వాళ్ళందరూ. ఇంకా అలాగా చూడండి అక్క ఏ స్టెప్ వేస్తే ఆ స్టెప్ వేస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చిన ఫీలింగ్కే వేస్తుందండి. ఒక 3 టైమ్స్ ఆ సాంగ్కే వేసింది. తర్వాత దెబ్బలు పడతాయి ఆ సాంగ్కి వేసింది. అలా డ్యాన్స్ చేపిస్తూ అన్నం తినిపించేస్తున్నాము. అక్క తినిపిస్తేనే తింటుంది, ఎవరు తినిపించినా తిందది. ఇంకా అలా తింటూ డ్యాన్స్ చేసుకుంటూ మేము ఎంజాయ్ చేస్తుంది. మేము మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. ఎంతలా అంటే చెప్పలేము. చేసిన వర్క్ అయినా ఎంజాయ్ చేస్తూ చేసాము అందరం. అంతమంది ఉన్నాం కాబట్టి ఆ రోజు అయ్యాయండి. చాలా ఎక్కువ సామాన్లు, ఇంట్లో పని అంటే చాలా కష్టమండి. అలాగే మా వీడియోస్ ఎవరో చూస్తుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది. ఏవైనా ఫాల్ట్స్ ఉన్నా కూడా మెసేజ్ చేయండి, నేను దానికి రిప్లైస్ ఇస్తాను. అండ్ ఎలాంటి వీడియోలు చేయాలి ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి కసక్ సాంగ్కి మేము స్టెప్పులు చెప్తుంటే అలా వేస్తుందో, చెయ్యి ఇలా అను అలా అని చెప్తుంటే వేస్తుంది. మళ్ళీ లంచ్ అయిపోయిందండి. ఇవి తోమడం స్టార్ట్ చేసేసాము. ఇంకా అవన్నీ తోమేసి లోపలికి వచ్చేసాం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ జయశ్రీ వాళ్ళు వెళ్ళిపోయిన టైం అయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పేసి బాయ్ చెప్పే అనేసి చెప్పేసి దాన్ని పట్టుకున్నాను అనమాట. అదేమో నేను చెప్పను అనుకొని వెళ్ళిపోతుంది అది.
ఇంకా అవి అయిపోయాక ఈ డబ్బాలు ఉన్నాయండి. ఈ డబ్బాలు కూడా తోమేసి వెళ్ళిపోతాం, ఇంకెందుకులే అని చెప్పేసి అన్నీ తోమేస్తున్నారు వీళ్ళు. ఇంకా మేము లోపల ఆర్గనైజ్ చేసుకోవడానికి అన్నీ చూసుకుంటున్నాము. ఒక్కోటి ఎక్కడ ఏముంది ఏం పెట్టాలని చెప్పేసి అమ్మ అన్నీ పెట్టేసి ముందు నన్ను. ఇంకా నేను అవి చిన్న క్లిప్ తీసేసి అమ్మకి అందించేసాను, పేర్చేసింది. ఇలాగ ఆర్గనైజ్ చేసుకున్నామంటే అయినా ధూళి పట్టేస్తుంది. మాది రోడ్డు పక్కన ఇల్లు కదా, రోడ్డు మీద డస్ట్ అంతా ఇంట్లోకి వచ్చేద్దండి డోర్ వేసి లేకపోతే. నేను 24 అవర్స్ డోర్ వేసుకుని ఉండాలంటే కష్టమే కదా. ఇక్కడ టైం చూపిస్తుంది అనమాట, 2 అయ్యిందో అన్నీ కంప్లీట్ అయిపోయాయి అని చెప్పేసి ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు అన్నమాట. ఇంకా అమ్మ నేను అక్క చేసుకుంటున్నాము. మా ఇల్లుని చూపిస్తే ఎలా ఉందో చూడండి, చందకి ఎలా ఉందో కిందన. ఇక్కడ ఈ రూమ్లో ఇంకా సర్దాలి. ఈ రూమ్లో అలాగ ముందు కబోర్డ్స్ సర్దేశాను నేను. ఇంక ఇవన్నీ సర్దాలని చెప్పేసి చూపిస్తాను అనమాట. ఇల్లు అంత అంత కంగారుగా ఉంది. వంట రూమ్లో కూడా క్లీన్ చేసేసాం మేము. ఇక్కడ అలా కూర్చున్నాను, ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను అనమాట. అప్పుడు కరెక్ట్గా అమ్మ గిన్నెలు తీసింది. నేను ఎప్పుడు ఏది మాట్లాడినప్పుడే సౌండ్స్ వచ్చేస్తాయి, ఇంకెందుకులే అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటున్నాము వన్ బై వన్. ఇంకా నా ఫేస్ చూస్తే అర్థమైంది కదండి ఉదయం నుంచి అంతలాగా వర్క్ చేసామనేది. ఈ ఇయర్కి ఒకసారి అయితే బాగుందండి, 6 మంత్స్కి ఒకసారి అంటే చాలా కష్టంగా అనిపించింది. మేమైతే మా అమ్మతో జోకులు కూడా వేసాము, మాకు ఇవేమొద్దు సరైన 4 కొనేసి పంపించే మా పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు అనేసి చెప్పేసి. చాలా ఫన్ జరిగిందండి. ఇక్కడ అమ్మ పేర్చుతుంది, నేను అందిస్తున్నాను అనమాట ఒక్కోటి. నేను ఇంకా పేర్చలేను, నువ్వే పేర్చుకో అని చెప్పేసి అమ్మకి చెప్పేసాను. నేను కింద కూర్చుండిపోయాను. బ్యాక్ సైడ్ చూసారా అంత కంగాలుగా ఉందో, అవన్నీ సర్దాలి. ఇంకా ఇలాగ ఆర్గనైజ్ చేసుకున్నామండి మాకున్నంతలో. ఇంకా టెడ్డీ బేర్స్ అన్నీ పైకి ఎక్కించేసాము, కింద ఉంటే పాడైపోతున్నాయి అని చెప్పేసి పైన పెట్టేసాము. డ్రెస్సింగ్ అద్దం అలాగా ఒక క్లిప్ తీసానండి. అన్నీ సర్దుకుందామని చెప్పేసి ఇంకెక్కడ కూర్చున్నాను నేను. మీతో మాట్లాడుతున్నాను. మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఆ బెడ్ సర్దమని చెప్పింది అమ్మ. ఇంకా అక్కడ బెడ్షీట్ మార్చాలని చెప్పేసి బెడ్షీట్ తేడా అమ్మ వెళ్ళిందిలే అనేసి నేను కూర్చొని అలా మాట్లాడాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి subscribe my channel. Thank you for watching. Bye bye.